మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా చెప్పినట్టు చేసిన మారా కొడుకుర జగను పేద గుండెకు ప్రతి పదకూ పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా రాండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా చిలకుత్సో వడమే మీ ఎజెండా కుత్చి జనమే ఇవ్వాలన్నది నది ఎజెండా యే చెండా పలి రా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ ప్రివెంటివ్ కేర్ అన్నది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం పోలీస్ కోస్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది కూడా పేరు అసలు ఎవడికి మెడలు ఆయన కొడుకున్నారు కొడలు వేసుకుంటారు చెడలు నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసరయ్య జత కట్టడమే మీ ఎజెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో పలి బలిరా